ఓం శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. లాస్ట్ లెక్చర్ మీరందరూ ఎవరైతే విన్నారో శ్రద్ధగా వాళ్ళకి next lecture next continuation lecture master గారు ఇక్కడ ఇస్తున్నారు. Lecture number one ninety nine. ఉదాహరణకి నేను సింహరాశిలో పుట్టాను. మాస్టర్ గారు సింహరాశిలో అని చెప్పుకున్నారు. ఆయన సింహరాశిలో పుట్టారు కదా, ఆగస్టు లెవెన్త్ పుట్టారు మాస్టర్ గారు, సింహరాశిలో పుట్టారు. వేరొక వ్యక్తి కూడా సింహరాశిలో పుట్టాడు. మేమిద్దరం కూర్చుని మేము ఆరో ఉపజాతికి చెందిన సభ్యులమని అనుకుంటే అది అసంబద్ధమైన విషయం అవుతుంది. అందువల్ల సింహరాశి చే ఒక బృందం పరిపాలించబడుతుంది, ఒక వ్యక్తి కాదు. సింహరాశి పరిపాలించబడే ఆ బృందంలోని వ్యక్తులు ప్రపంచంలో ఒకే ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ ఉంటారు. క్రమంగా కొన్ని జన్మల అనంతరం ఆ బృందం ఒక కొత్త జాతిగా స్థిరపడుతుంది. ఇది పెద్ద విషయం. ఇది మాస్టర్ చెప్తున్నారు, నేను సింహరాశిలో పుట్టాను, వేరే వ్యక్తి కూడా సింహరాశిలో పుట్టాడు. పుట్టిన తర్వాత మేము ఇద్దరు కూడా కూర్చుని మాత్రం కూడా సిక్స్త్ సబ్ రేస్ చెందినటువంటి వాళ్ళు అని చెప్పుకుంటే అది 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 చెల్లుబాటు కాదు, అది అట్లా ఉండదు. అంటే సింహరాశిలో పుట్టిన దానికి దీనికి సంబంధం లేదు అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అదే నేను మొట్టమొదటి చాలా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా సరే ఈ నోట్సులు దగ్గర పెట్టుకుని మీరు ఏ రాశుల్లో పుట్టారో మీ జాతకాలు దగ్గర పెట్టుకుని మేమే ఇదే అనుకుంటే మాత్రం మీకు ఏమీ అర్థం కాదు. అసలు మనందరం కూడా ఎవరైతే స్పిరిచువల్ ఆస్ట్రాలజీకి వస్తారో వాళ్ళు వాళ్ళ రాసులను మర్చిపోవాలి, వాళ్ళ జాతకాలను మర్చిపోవాలి, వాళ్ళ గ్రహాలను మర్చిపోవాలి. తారాఫలాలు, తారావాణీలు, వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు మర్చిపోయినటువంటి వాళ్ళకే జ్యోతిష్ ఆధ్యాత్మిక జ్యోతిషం అనేది అంటుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏది ఎంత గొప్ప విషయం చదివినా కూడా అది నా రాశిలో ఉందా లేదా, నా నక్షత్రంలో ఉందా లేదా, నా జాతకంలో ఉందేమో అని చూసుకుంటే వాడికి అస్ట్రాలజీ అంటదు, ఈ స్పిరిచువల్ అస్ట్రాలజీ అంటది. మీరు గుర్తుపెట్టుకోండి, దాన్ని మర్చిపోయిన స్టేజ్ రావాలి. అది ప్రజెంట్ అంటే ప్రస్తుతం జరుగుతున్న దాన్ని అర్థం చేసుకోవడం ముందు చేత కావాలి, దాన్ని హ్యాండిల్ చేయడం చేత కావాలి, అది దాన్ని యాక్సెప్ట్ చేయడం చేత కావాలి.
ప్రకృతి ధర్మాల్ని విశ్వధర్మాలని అర్థం చేసుకోవడం అనేటటువంటిది చాలా అవసరం. ఎంతసేపు నేను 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 నాది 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 ఈ గోలైనా ఎంతసేపు, నాకెంత తెలుసు నాకెంత తెలుసు, ఇదే నా గోల ఎంతసేపు, నా జాతకం, నా ఆస్తులు, నా కులం, నా దేశం, దాటి బయటకు రావాలి. కనీసం ఆలోచనలోనే దాటి బయటకు రావాలి. ప్రవర్తన తర్వాత విషయం. ఇది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. నేను చెప్పి సింహరాశి ఒక బృందం పరిపాలించబడుతుంది సుమా అని చెప్తున్నారు. సింహరాశి సిక్స్త్ సిక్స్త్ అప్ రేస్లో సింహరాశి ఒక బృందం పరిపాలించబడుతుంది. ఆ బృందంలో ఉండే సభ్యులందరూ కూడా ఒక బృందంగా ఉండాల్సిన అవసరం లేదు. బృందం అంటే సింహరాశి బృందం. అది ఒక జే ఒక దేశంలోనో ఒక రాష్ట్రంలోనో ఒక ప్రాంతంలోనో బృందం కాదు. ఇక్కడ దాకా వచ్చిందా ఇంకో పాయింట్ కూడా మీకు, మేము అందరూ ఒక బృందం అనుకున్నాం అనుకోండి, పోతాం. మేమందరూ శిష్యులు, గురుగారు శిష్యులు అనుకుంటే బాగుంటుంది కొంతవరకు. బియాండ్ బియాండ్ సర్టన్ స్టేజ్ అది పనికిరాదు. ఆ బౌండరీస్ కుంభయుగంలో పనికిరావు, గుర్తుపెట్టుకోండి. బౌండరీస్ కుంభయుగంలో పనికిరావు. బౌండరీస్ ఎంతవరకు పనికొస్తాయి? కోడి కోడి గుడ్డులో ఉండే డిప్ప లోపల ఉండే కోడి సొన ఏదైతే ఉందో అది కోడి పిల్లగా మారేంత వరకు ఆ పైన ఉండే కోడి పెంకు డిప్ప పనికొస్తుంది. ఒకసారి కోడి పెంకు కోడి పిల్ల పెరిగిన తర్వాత ఆ డిప్ప కానీ అలాగే ఉంటే చచ్చిపోతుంది కోడి పిల్ల. ఆ డిప్ప పగలాలి. ఆ డిప్పలు పగలగొట్టుకుని పై తల్లి కొంత పగలగొట్టి పిల్ల కొంచెం పగలగొట్టుకుని దాంట్లో బయటకు వస్తుంది. సో ఈ బ్యారియర్స్లో నుంచి పరిధుల్లో నుంచి బయటకు వస్తేనే నిజమైన ఆధ్యాత్మికత అనేది బయటకు వస్తుంది, నిజమైన యోగం బయటకు వస్తుంది. ఇది చాలా కష్టం. ఇది ఇది అనుకున్న సులువు కాదు. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే ఈ రాశిచే ఒక బృందం పరిపాలించబడుతుంది, ఒక వ్యక్తి కాదు. సింహ ఒక వ్యక్తి పరిపాలించబడడం కాదు. సింహరాశిచే పరిపాలించబడే ఆ బృందంలోని వ్యక్తులు ప్రపంచంలో ఒకే ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ ఉంటారు. క్రమంగా కొన్ని జన్మల అనంతరం ఆ బృందం ఒక కొత్త జాతిగా స్థిరపడుతుంది. ప్రపంచంలో ఎన్నో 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 జాతుల్లో ఎన్నో దేశాల్లో వాళ్ళు పుడతారు. కొన్ని వందల ఎన్ని చెప్పారు మాస్టర్, కొన్ని జన్మల తర్వాత వీళ్ళందరూ వెల్ బాగా ట్రైన్ అయిన తర్వాత ఆ విధానం వాళ్ళంతా పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత, ఆ డివైన్ ప్లాన్ అంతా వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత, విశ్వ ప్రణాళిక అంతా అర్థం చేసుకున్న తర్వాత, సృష్టి వ్యూహాల్ని మా మనువు తాలూకు ఆ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకున్న తర్వాత అందరూ ఒక బృందంగా ఒక చోటుకి రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగ వచ్చినటువంటి వాళ్ళ శంబల బృందం కానీ, హిమాలయ బృందం కానీ, హిమాలయ గురు పరంపర కానీ అది వాళ్ళు.
అందుకే మనం వాళ్ళ గురు స్తోత్రాలు చదివేసి నువ్వు రా దిగిరా అంటే వాళ్ళని దిగిరారు. వాళ్ళు కొన్ని వేల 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 జన్మల సాధన అయిన తర్వాత వాళ్ళందరూ ఒక బృందంగా మరి అక్కడ ఉంటే అక్కడ మనం వెళ్ళిపోతామంటే వాళ్ళు తీసుకెళ్ళిపోరు. వాళ్ళు గ్లామరస్గా ఉంటుంది ఇది. తరచూ క్రమంగా కొన్ని జన్మల అనంతరం ఆ బృందం ఒక కొత్త జాతిగా స్థిరపడుతుంది. అది ఒక కొత్త జాతిగా స్థిరపడుతుందట. కొత్త జాతి అంటే అర్థం ఏంటి? మళ్ళా వాళ్ళు ఒక రాజకీయ మతం, రాజకీయ పార్టీనో మళ్ళీ ఒక మతాన్నో అట్లా పట్టారు వాళ్ళు. కుంభరాశిలో వచ్చేటటువంటి వాళ్ళకి బ్రాండ్ ఉండదండి. గ్రూప్ అనేది వాళ్ళకి వేరేగా, ఒక వర్గం అనేది వేరేగా వాళ్ళు పెట్టుకోరు. మొత్తం బృందం అన్నారు ఇక్కడ, సమూహం అంటలా మాస్టర్ గారు, గ్రూప్ అన్నారు. గ్రూప్ అంటే మన గ్రూప్ పాలిటిక్స్ లాగా ఆ గ్రూప్ని అర్థం చేసుకోకూడదు. మనంతా మాస్, ఇది గ్రూప్ కాదు. మాస్ వేరు, గ్రూప్ వేరు. చాలామంది కొన్ని లక్షల మంది కలుస్తామే పార్టీల్లో అట్లు ఇట్లో, అదంతా మాస్, అది గ్రూప్ కాదు, గ్రూప్ వేరు చెప్తున్నారు. తరచూ రాజకీయ పరంగా అర్థం చేసుకున్నట్లుగా జాతులు దేశాలు ఒక పరిమితమైన ప్రదేశానికి సంబంధించినవి కావు. అది మాస్టర్ చెప్తున్నారు. తరచూ రాజకీయ పరంగా అర్థం చేసుకున్నట్లుగా జాతులు దేశాలు ఒక పరిమితమైన ప్రదేశానికి సంబంధించినవి కావు. ఇక్కడ జాతులు అనగా ఆధ్యాత్మిక పరంగా పరిణామ క్రమంలో వికసింప వికసించేవి అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ జాతులు అంటే ఏంటంటే పరిణామ క్రమం పరిణామ క్రమంలో వికసించేయని అర్థం చేసుకోవాలి. అంటే పరిణామ క్రమంలో బ్లాసమింగ్ అంటే ఒక పుష్పం వికసించినట్టుగా వికసిస్తాయి అవి. అవి జాతులు అంటే ఇక్కడ పరిణామ క్రమంలో. ప్రతి దేశంలోనూ కూడా పురోగమించిన జాతికి చెందిన కొంతమంది సభ్యులు ఉంటారు. ప్రతి దేశంలోనూ కూడా పురోగమించిన జాతికి చెందిన కొంతమంది సభ్యులు ఉంటారు. ప్రతి దేశంలో కూడా అంట ఇట్లాగ అడ్వాన్స్ అయినటువంటి పురోగమించిన జాతి సభ్యులు కొంతమంది ఉంటారట. అదంతా మన యోగ్యత మీద ఆధారపడి ఉంటుంది. యోగ్యత అంటే అర్థం ఏంటి? ఇది లక్ కాదు, ఫేట్ కాదు, డెస్టినీ కాదు. యోగ్యత అంటే వాడు సాధించుకున్నటువంటిది, వాడు సంపాదించుకున్నటువంటిది, వాడు సాధనలోంచి వచ్చినటువంటిది, దాని మీద ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారిని ఎన్నుకొని వారి వాహికలకు కొంత పురోగతి కలిగించి వారికి జన్మనిస్తారు. ఇట్లా ఎవరైతే ప్రిపేర్డ్గా ఉంటారో వాళ్ళు మనం ఏమంటాం, మనం యాక్సెప్టెడ్ డిసైపుల్షిప్ అంటాం మనం. అంటే గురువు వీళ్ళని యాక్సెప్ట్ చేస్తారు శిష్యులుగా, వాళ్ళు ఉంటారో వారు ఎన్నుకొని వారి వాహికలకు కొంత పురోగతి కలిగించి వారి జన్మనిస్తారు. వారి వాహికలకు పురోగతి అంటే ఏంటి? వాళ్ళ తాలూకు లోపల ఉండేటటువంటి ఏవైతే ప్లేన్స్ అంటాం కదా, వాటికి కొంత పురోగతి కలిగించి వాళ్ళకు జన్మ వాళ్ళే కలిగిస్తారు, ఇస్తారు. వారి ప్రవర్తన ఇప్పుడున్న జాతుల ప్రవర్తన కన్నా కొంత భిన్నంగా ఉంటుంది. ఎట్లా గుర్తుపట్టామంటే వాళ్ళ బిహేవియర్ మిగతా వాళ్ళ బిహేవియర్ లాగా ఉండదు, వాళ్ళ ఆలోచన విధానం మిగతా వాళ్ళ ఆలోచన విధానంలాగా ఉండదు, వాళ్ళ మాటలు మిగతా వాళ్ళ మాటల్లాగా ఉండవు. ఇది వాళ్ళ థాట్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ థాట్ ప్రాసెస్ లోక కళ్యాణం ఉంటుంది, మానవ కళ్యాణం ఉంటుంది, మానవ జాతి పురోగతి ఉంటుంది, లోకక్షేమం ఉంటుంది, స్వార్థం ఉండదు అక్కడ.
నాకేంటి అనే భావన అక్కడ ఉండదు. అది చెప్తున్నారు మాస్టర్ గారు. ఉంటుంది. వారికి పరిణామ క్రమంలో కొన్ని జన్మల అనంతరం త్వరితగతిన వారసత్వం లభిస్తుంది. వారికి పరిణామ క్రమంలో కొన్ని జన్మల అనంతరం త్వరితగతిన వారసత్వం లభిస్తుంది. పరిణామ క్రమంలో కొన్ని జన్మల అనంతరం చాలా ఫాస్ట్ ఎవల్యూషన్ వాళ్ళకి వస్తుంది. వాళ్ళే దేవలోకాల్లోకి, ఋషుల లోకాల్లోకి, పరపురుష లోకాల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది అట్లాంటి దిశగా మనందరం ముందుకు వెళ్ళాలి సుమా అని మాస్టర్ గారు చాలా ప్రయత్నం చేస్తారు. నేను అర్థం చేసుకోవాలి. మాస్టర్ గారిది ఒక అవతారంగా మనం అనుకుంటే, దిగొచ్చినటువంటి ఒక మహనీయుడిగా అనుకుంటే, ఒక ఋషిగా అనుకుంటే, ఎందుకంటే దీని గురించి ఇది ఈ రెండు లెసన్స్ చాలా మంచి లెసన్స్ మనం చెప్పుకున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.